హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Saritha. Welcome back to iSmart Saritha channel. Friends, please like, share and subscribe my channel. Friends, ఈరోజు మన వీడియోలో ఈవినింగ్ టైం స్నాక్ రెసిపీ మరమరాలతో మిక్సర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపించబోతున్నాను. వీటిని కొంతమంది బొరుగులను కూడా అంటారండి, మేమైతే మురీలు అని అంటాము. ఇక ఈ మిక్చర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు మరమరాలను తీసుకున్నానండి. మీరు తయారు చేసుకునే మిక్సర్ క్వాంటిటీ బట్టి మీరు ఈ మరమరాలను తీసుకోవచ్చు. వీటిని అయితే శుభ్రంగా జల్లించి పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సర్లోకి పల్లీలు, పుట్నాల పప్పు, అలాగే జీడిపప్పును తీసుకున్నాను. ఈ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా ఒక కడాయిని పెట్టుకోవాలి. అడుగు మందంగా ఉండే కడాయిని తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మరమరాలు వేసుకోవాలి. మరమరాలని ముందుగా జల్లించి పెట్టుకోవాలి, డస్ట్ లేకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ మరమరాల్ని కడాయిలోకి వేసుకోవాలి. ఫ్లేమ్ సిమ్లోనే పెట్టుకొని మరమరాలని వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల క్రిస్పీగా రెడీ అవుతాయి అన్నమాట. మరమరాలు కాస్త క్రిస్పీగా ఉన్నవి తీసుకున్నా కూడా ఇలా వేయించుకుంటే ఎక్కువ రోజులు క్రిస్పీగా నిలవ ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే వీటిని ఇలా మాడిపోకుండా చక్కగా ఇలాగా వేడయ్యే వరకు వేయించుకోవాలి. క్రిస్పీగా రెడీ అయ్యే తెలుసుకోవడానికి కానీ చేత్తో ఇలా నలిపి చూస్తే పౌడర్లా అయిపోవాలన్నమాట. ఇవైతే రెడీ అయిపోయి ఒక ప్లేట్లోకి వేసుకొని పక్కన పెట్టి ఉంచుకోవాలి. ఇప్పుడు ఇదే కడాయిలో మనం కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. టూ టీ స్పూన్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకుంటే సరిపోతుందండి, ఎక్కువగా అవసరం లేదు. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోని ఒక కప్పు వరకు పల్లీని తీసుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి పల్లీలను యాడ్ చేసుకోండి. ఇప్పుడు వీటిని అయితే చక్కగా దోరగా వేయించుకోవాలి. సిమ్లోని పెట్టుకుని వేయించుకుంటే మాడిపోకుండా ఉంటాయి. ఇలా కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోని కారం కోసమని ఎండుమిర్చిని యాడ్ చేసుకుంటున్నాను. ఒక నాలుగు ఎండుమిర్చిని తీసుకున్నాను. ఎండుమిర్చిని కట్ చేసుకుని వేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా ఇలాగనే వేసేసుకోవచ్చు. ఇందులోనే కరివేపాకును కూడా వేసుకుంటున్నాను, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ ఫ్రై అయ్యేలోగా పల్లీలు కూడా చక్కగా వేగిపోతాయి. ముందే వేయించుకున్న తర్వాత ఇవన్నీ యాడ్ చేసుకున్నామంటే పల్లీలు మాడిపోతాయి అన్నమాట. అందుకని ఒక్కొక్కటి వేసుకుంటూ వేయించుకున్నామంటే పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు ఇందులోకి నాలుగు వెల్లుల్లి రబ్బల్ని ఇలాగా దంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మిక్చర్కి మంచి ఫ్లేవర్ యాడ్ అవుతుంది. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, లేదంటే ఇందులోనే మీరు కొంచెం ఇంగు పొడిని యాడ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒకసారి వేయించుకోవాలి. ఇలా ఫ్రై చేస్తున్నప్పుడు మనకి కాస్త వేగినట్టు అనిపిస్తుంది. అప్పుడు ఇందులోకి కొంచెం జీడిపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. జీడిపప్పు కూడా మీ ఇష్టం అండి, మీరు తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పును కూడా మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ముందే యాడ్ చేసుకున్నామంటే తొందరగా మాడిపోతాయండి. అందుకనే పల్లీలు కాస్త వేగిన తర్వాత జీడిపప్పును యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత ఇందులోకి పుట్నాల పప్పును యాడ్ చేసుకోవాలి. పుట్నాల పప్పును కూడా కాసేపు వేయించుకోవాలన్నమాట. ఇవన్నీ వేగేలోగా మనకి పల్లీలు అనేవి వేగిపోతాయి అన్నమాట. ఇలా కాస్త వేయించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు టీ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకోవాలి. పసుపు కలర్ని ఇస్తుంది, అలాగే మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి one and half teaspoon వరకు కారం యాడ్ చేసుకుంటున్నానండి. మీరు మీ తినే కారం బట్టి యాడ్ చేసుకోవచ్చు. కొంచెం స్పైసీగా కావాలనుకుంటే టూ టీ స్పూన్స్ వరకు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇందులోని ఇందులోకి పావు టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకున్నానండి. ఆల్రెడీ మరమరాల్లో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసి వేసుకోవాలన్నమాట.
వీటన్నిటికీ ఉప్పు చక్కగా బాగా పట్టేలాగా కలుపుకోవాలి. ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా ఈ పల్లీలు, పప్పు అన్నిటి కూడా చక్కగా పట్టేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోని మరమరాలని యాడ్ చేసుకోవాలన్నమాట. ఫైనల్గా ఈ మరమరాలు కూడా చక్కగా ఉప్పు, కారం, పసుపు అన్నీ కూడా పట్టేలాగా చక్కగా కలుపుకోవాలి. మీకు ఇందులోకి ఆయిల్ సరిపోదు అనుకుంటే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే టూ టీ స్పూన్స్ వరకు తీసుకున్నాను, ఇది సరిపోతుంది. వీటన్నిటిని చక్కగా కలుపుకోవాలి. స్టవ్ అనేది సిమ్లోనే ఉండాలండి, మంట అసలు పెద్దది పెట్టుకోకూడదు, పెట్టామంటే తొందరగా మాడిపోతాయి అన్నమాట. ఇలాగ అంతా కూడా చక్కగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇక స్టవ్ని ఆఫ్ చేసేసుకోవాలి. మీరు మూరి మిక్చర్ని ఇలాగే తినాలనుకుంటే కూడా తినవచ్చండి, లేదంటే ఇంకొంచెం టేస్ట్ని యాడ్ చేసుకోవాలనుకుంటే ఇందులోని సేవ్ని యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇందులో నేను టూ కప్స్ వరకు సేవ్ని యాడ్ చేసుకున్నాను. ఏ కప్తో అయితే పల్లీలు తీసుకున్నానో అదే కప్తో యాడ్ చేసుకుంటున్నానండి. ఇందులోకి టూ కప్స్ వరకు బూందీని తీసుకున్నానండి, కారం బూందీని. కారం బూందీని యాడ్ చేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న సేవ్ అలాగే బూందీని కూడా ఈ మిక్చర్లో చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే చాలా బాగుంటుందండి. ఇందులో మీరు కార్న్ఫ్లేక్స్ కూడా ఫ్రై చేసుకుని వేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. ఈ మూరీల mixture చాలా టేస్టీగా ఉంటుందండి. మనం ఇందులో వేసుకున్న సేవ్ అలాగే బూందీని ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకొని ఇందులో వేసుకోవచ్చు అండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఇలాగంతా కూడా చక్కగా కలిపేసుకున్న తర్వాత పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకున్నామంటే వారం రోజుల నుంచి పది రోజుల వరకు చక్కగా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు. మీకు ఇందులో ఇంకొంచెం కారం కావాలనుకుంటే ఎండుమిర్చిని మనం ఫ్రై చేసుకున్నాం కదండి, వాటిని నలిపి వేసుకుంటే ఇంకొంచెం టేస్టీగా ఉంటుంది. ఎండుమిర్చి ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసుకుంటున్నాను. ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడం వల్ల మనం తయారు చేసుకునే muri mixture వారం నుంచి పది రోజుల వరకు కరకరలాడుతూ చాలా రుచిగా ఉంటుంది. పిల్లలు స్కూల్ నుంచి రాగానే స్నాక్స్ కానీ ఇవ్వవచ్చు, లేదంటే వర్షం పడేటప్పుడు కానీ చల్లగా ఉండేటప్పుడు కానీ ఇవి తింటూ ఉంటే చాలా బాగుంటాయి. స్టవ్ వెలిగించుకొని ఏదైనా రెసిపీ తయారు చేసుకునే పని లేకుండా ఈజీగా ఇలా తయారు చేసి పెట్టుకున్నామంటే చక్కగా ఎప్పుడు కావాలంటే అప్పుడు తినొచ్చు అనమాట. నేను తయారు చేసిన ఈ muri mixture మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ బాక్స్లో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Till then thanks for watching this video and bye.